అందరికీ నమస్కారం. ఈరోజు మనం లేవీయకాండము 10వ అధ్యాయంలోకి వెళ్తున్నాం. ఇక్కడ ఒక చాలా తీవ్రమైన విషాదకరమైన సంఘటన గురించి మాట్లాడుకుందాం.
అవును, ఇది అహరోను కుమారులైన నాదాబు అబీహూల కథ. వాళ్ళు అప్పుడే యాజకులుగా బాధ్యతలు స్వీకరించారు. కాని వాళ్ల జీవితాలు అనుకోకుండా చాలా భయంకరంగా ముగిసిపోయాయి.
మన చర్చంతా లేవీయకాండము 10వ అధ్యాయం మీదనే ఉంటుంది కదా. ముఖ్యంగా ఆ సంఘటన, నాదాబు అబీహూల అగ్నిబలి మరణం అంటారు కదా, దాని గురించే.
అవునండి. యాజకులుగా వాళ్ల ప్రయాణం మొదలైన కాసేపటికే ఇది జరిగింది. పాత నిబంధనలో ఇది చాలా కీలకమైన ఘట్టమన్నమాట.
నిజమే. యాజకులుగా అహరోను, అతని కుమారులు అంటే ఇశ్రాయేలీయుల ఆరాధనలో వాళ్లే కేంద్రం. దేవునికి ప్రజలకు మధ్య ఒక రకంగా వారధులు అనుకోండి.
వాళ్ల పనులు చాలా పవిత్రమైనవి కూడా. అంతకుముందు అధ్యాయంలోనే కదా వాళ్ళు బాధ్యతలు తీసుకోవడం, దేవుని మహిమ దిగిరావడం అదంతా చూస్తాం. అంత అద్భుతంగా మొదలైంది.
అవును, అంతా గొప్పగా మొదలైంది. దేవుని అంగీకారం కూడా స్పష్టంగా కనిపించింది. కాని ఆ 10వ అధ్యాయం మొదటి వచనంతోనే పరిస్థితి పూర్తిగా మారిపోతుంది.
సరిగ్గా. వాళ్ళు దేవుని సన్నిధికి వేరొక అగ్ని తీసుకురావడం. అసలు అక్కడ ఏం జరిగింది, దాని పర్యవసానమేంటి, ఇక్కడే మన పరిశీలన మొదలవ్వాలి.
అవును, ఈ ఒక్క సంఘటన నుంచే బోల్డన్ని ప్రశ్నలొస్తాయి. అసలు ఏం జరిగిందక్కడా, మూలమేం చెబుతోంది, దానికి కారణాలేంటి, ఆ తర్వాత ఎలాంటి నియమాలొచ్చాయి, ఇవన్నీ లేవీయకాండం 10వ అధ్యాయం ఆధారంగా కొంచెం లోతుగా చూద్దాం.
సరే, మొదటి వచనం చూస్తే నాదాబు అబీహులిద్దరూ తమ ధూపార్తులు తీసుకున్నారు. వాటిలో నిప్పు వేశారు, ధూపద్రవ్యం కూడా వేశారు. కాని వాళ్ళు యెహోవా ఆజ్ఞాపించని వేరొక అగ్నిని ఆయన ముందుకు తెచ్చారు.
ఆ వేరొక అగ్ని, అదే అసలు సమస్యకు కారణంలా ఉంది. అంటే ఏంటది? స్పష్టంగా లేదా?
దాని అర్థం మీద చాలా రకాల అభిప్రాయాలున్నాయి. బహుశా అది బలిపీఠం మీద దేవుడు పంపిన పవిత్రమైన అగ్ని కాకుండా వాళ్ళు ఎక్కడ్నుంచో తెచ్చిన మామూలు నిప్పు అయ్యుండొచ్చు.
లేదా
లేదా అంటే తప్పు సమయంలో ధూపం వేసుండొచ్చు, లేదా తప్పు పద్ధతిలో చేసుండొచ్చు. ఏది ఏమైనా ఇక్కడ మనం గమనించాల్సిందేంటంటే అది దేవుడు ఆజ్ఞాపించనిది, అది ముఖ్యం.
అంటే దేవుడు చెప్పినట్టు కాకుండా వేరేగా చేశారనమాట.
అవును, దేవుని సన్నిధిలో ముఖ్యంగా ఆరాధన విషయంలో ఇది కూడా ఓకేలే, పర్లేదులే అనుకోవడానికి లేదని ఇది స్పష్టం చేస్తోంది. నిర్దేశించిన పద్ధతికి భిన్నంగా చిన్న మార్పు చేసినా అది పవిత్రతను ఉల్లంఘించడమే. ఇదే నాదాబు అబీహుల కథలో మనం నేర్చుకునే మొదటి చాలా ముఖ్యమైన పాఠం అనుకోవచ్చు.
వాళ్ళు దేవుడు చెప్పిన పద్ధతిని అతిక్రమించారు. దాని ఫలితం వెంటనే కనిపించింది. చాలా తీవ్రంగా ఉంది కదా. రెండో వచనమేం చెబుతోంది?
రెండో వచనం స్పష్టంగా చెప్తోంది. యెహోవా సన్నిధి నుండి అగ్ని బయలుదేరి వారిని కాల్చివేసింది. వారు యెహోవా సన్నిధిని మరణించారు. అంటే అక్కడికక్కడే వాళ్ళు చనిపోయారు.
అమ్మో, వింటుంటేనే భయం వేస్తోంది. ఊహించడానికే కష్టంగా ఉంది.
ఇది దేవుని పవిత్రతను ఎంత తీవ్రంగా పరిగణించాలో చూపిస్తోంది. ముఖ్యంగా ఆయనకు అంత దగ్గరగా సేవ చేసే యాజకుల విషయంలో. ఆయన ఆజ్ఞల పట్ల కొంచెం కూడా అజాగ్రత్త పనికిరాదు అని గట్టిగా హెచ్చరిస్తున్నట్టుంది.
ఈ ఘోరం జరిగిన వెంటనే మోషే అహరోనుతో మాట్లాడారు. మూడవ వచనంలో మోషే మాటలు. అవి కేవలం ఓదార్పులా లేవుగదా?
లేవు. మోషే అహరోనుతో ఏమన్నారంటే, నాయొద్ద నుండు వారియందు నేను నన్ను పరిశుద్ధపరచుకొందును, ప్రజలందరి ఎదుట నన్ను మహిమపరచుకొందును అని యెహోవా చెప్పిన మాట ఇదే. ఇది ఒక రకంగా అంటే జరిగిన దానికి దైవిక కారణాన్ని చెప్పడం లాంటిది. దేవుని తీర్పును సమర్థించడం లాంటిది.
అది చాలా కీలకమైన మాట. దేవుడు తన పవిత్రతను ఎంత సీరియస్గా తీసుకుంటాడో, ముఖ్యంగా తనతో దగ్గరగా ఉండేవాళ్ల విషయంలో ఇంకా ఎంత కఠినంగా ఉంటాడో మోషే గుర్తుచేస్తున్నట్టున్నారు.
అవును, నాయకత్వంలో ఉన్నవాళ్లు, ఇలా పవిత్రమైన బాధ్యతల్లో ఉన్నవాళ్లు మరింత జాగ్రత్తగా విధేయతతో ఉండాలి అని నొక్కి చెబుతోందిది. దేవుని గౌరవమే అన్నిటికన్నా ముఖ్యమన్నమాట.
మరి అహరోను ఇద్దరు కొడుకులు కళ్లముందే అలా, అతని పరిస్థితి ఏంటి? వచనమేం చెబుతోంది?
వచనం చాలా సింపుల్గా చెబుతోంది. అహరోను మౌనముగా నుండెను. ఆ ఒక్క మాటలో, ఆ నిశ్శబ్దంలో ఎంత వేదనుందో, ఎంత నిస్సహాయత దాగుందో మనం ఊహించగలమా?
నిజమే, ఆ మౌనానికి చాలా అర్థాలుండొచ్చు. బహుశా మాటలు రానంత దుఃఖం, షాక్ కావచ్చు.
లేదా ఇది దేవుని తీర్పు, దీన్ని ప్రశ్నించడానికేమీ లేదు అని మౌనంగా అంగీకరించడం కూడా కావచ్చు. ఏ కారణమైనా సరే ఆ క్షణం ఎంత తీవ్రంగా ఉందో, ఒక తండ్రిగా, ప్రధాన యాజకుడుగా అహరోను పడిన వేదనను అది చూపిస్తోంది. అదే సమయంలో పవిత్ర స్థలంలో దేవుని మాటకు తిరుగులేదని కూడా స్పష్టం చేస్తోంది.
తర్వాత వాళ్ల మృతదేహాలను తొలగించడం గురించుంది కదా?
అవును, మోషే అహరోను బంధువులైన మీషాయేలు, ఎల్సాఫానులను పిలిచారు. వాళ్లను పిలిచి ఆ శవాలను పరిశుద్ధ స్థలం నుండి తీసి శిబిరం బయటకు తీసుకెళ్లమని ఆజ్ఞాపించారు.
వారు మోషే చెప్పినట్టే చేశారనుంది. వాళ్ల అంగీలతోనే వాళ్లని శిబిరం బయటకు మోసుకెళ్లారట.
అవును, పవిత్ర స్థలాన్ని, అంటే గుడారాన్ని అపవిత్రత నుంచి కాపాడ్డం ముఖ్యం కదా, అందుకే వెంటనే బయటకు తీసుకువెళ్లారు. ఆ వస్త్రాలతోనే తీసుకెళ్లడం బహుశా ఆ విషాద స్థితిని లేదా సమయం లేకపోవడాన్ని సూచిస్తుందేమో. అంతకన్నా లోతైన అర్థం స్పష్టంగా లేదు, కాని అది ఆ దృశ్యానికి మరింత విషాదాన్ని జోడిస్తుంది.
ఆ తర్వాత మోషే మిగిలిన వాళ్లకు, అంటే అహరోనుకు, అతని మిగిలిన కుమారులైన ఎలియాజరు, ఈతామారులకు ఇంకా కఠినమైన ఆజ్ఞలిచ్చారు 6వ వచనంలో.
అవును, చాలా కఠినమైన ఆజ్ఞ అది. మీరు చావకుండా, దేవుని కోపం అందరి మీదికి రాకుండా ఉండాలంటే మీరు తల విరియబోసుకోవద్దు, బట్టలు చింపుకోవద్దు అని చెప్పారు. అంటే బహిరంగంగా దుఃఖ సూచనలు చూపించకూడదనమాట.
అది వినడానికి చాలా కష్టంగా ఉంది కదూ, సొంత అన్నదమ్ములను కొడుకులను కోల్పోయిన వారికి ఇలా చెప్పడమంటే.
అవును, కాని దానికి కారణం కూడా స్పష్టంగా చెప్పారు చూడండి. వాళ్ల ప్రాణాలు కాపాడుకోవడానికి, దేవుని ఉగ్రత మొత్తం సమాజం మీదకు రాకుండా నివారించడానికి. ఇంకో ముఖ్య విషయం ఏంటంటే వారిమీద దేవుని అభిషేక తైలం ఉంది.
అభిషేక తైలం అంటే?
అంటే వాళ్లు దేవుని సేవకు ప్రత్యేకంగా ప్రతిష్ఠించబడ్డారు. కాబట్టి వాళ్లు తమ విధులను వదిలిపెట్టి వ్యక్తిగత దుఃఖంలో మునిగిపోకూడదు. గుడారం ద్వారం దగ్గర్నుంచి బయటకు కూడా వెళ్లకూడదని ఆజ్ఞ.
అయితే మిగతా ప్రజలకు ఈ నియమం వర్తించదు, వాళ్లు ఏడవచ్చని కూడా ఉంది కదా 6వ వచనంలోనే.
అవును, మీ సహోదరులైన ఇశ్రాయేలీయులందరూ యెహోవా వారిని కాల్చినందుకు ఏడవవచ్చును అని ఉంది. ప్రజలు దుఃఖించవచ్చు, కాని యాజకులు మాత్రం తమ విధుల్లో స్థిరంగా ఉండాలి.
ఇది యాజకుల బాధ్యత ఎంత గొప్పదో, ఎంత బరువైనదో చూపిస్తోంది. వాళ్ల వ్యక్తిగత భావాలు, బాధల కన్నా దైవసేవ, దేవుని సన్నిధి పవిత్రతను కాపాడడం ముఖ్యం. వాళ్ల డ్యూటీనే ఫస్ట్ అన్మాట.
సరిగ్గా. దేవుని వ్యవస్థ ఆగకూడదు అనేదిక్కడ ముఖ్య ఉద్దేశం.
ఇక్కడే కథనంలో మరో ముఖ్యమైన మలుపొస్తోంది. ఈ విషాదం జరిగిన వెంటనే యెహోవా దేవుడు నేరుగా అహరోనుతో మాట్లాడటం మనం చూస్తాం 8వ వచనంలో. ఇది చాలా అరుదు కదా, సాధారణంగా మోషే ద్వారానే మాట్లాడతారు.
నిజమే, ఇది అహరోను ప్రాముఖ్యతను ఇప్పుడు చెప్పబోయే నియమం ఎంత గంభీరమైనదో సూచిస్తుంది. ఇంతకీ యెహోవా ఇచ్చిన ఆజ్ఞ ఏంటి?
9వ వచనంలో ఉంది.
అవును, అహరోను అతని కుమారులు ప్రత్యక్షపు గుడారంలోకి వెళ్ళేటప్పుడు ద్రాక్షారసంగాని మరేదైనా మద్యంగాని తాగకూడదు. తాగితే చనిపోతారు. ఇది తరతరాలకు నిత్యమైన నియమం అని చెప్పారు.
గట్టి నియమం, తాగితే చనిపోతారు అని నేరుగా చెప్పడం.
అయితే ఈ నియమానికి ముందు జరిగిన నాదాబు అబీహుల మరణానికి ఏదైనా సంబంధం ఉందా? వాళ్లు మద్యం మత్తులో ఆ తప్పు చేశారని మనం అనుకోవచ్చా?
మూలం అలా చెప్పడం లేదు కదా.
మూలం స్పష్టంగా చెప్పట్లేదు. అంటే వాళ్లు తాగి ఆ పని చేశారని రాయలేదు. కాని ఈ ఆజ్ఞ వచ్చిన సమయం, అంటే ఆ విషాదం జరిగిన వెంటనే రావడం చాలామందిని ఆ దిశగా ఆలోచింపజేస్తుంది.
అవును, టైమింగ్ అనుమానాస్పదంగా ఉంది.
కొందరు వ్యాఖ్యాతలు నాదాబు అబీహులు బహుశా మద్యం ప్రభావంతోనే సరిగ్గా ఆలోచించలేక ఆజ్ఞను మీరి ఉంటారని భావిస్తారు. అది నిజమో కాదో మనకు తెలియదు, అనుమానమే. కాని ఈ ఆజ్ఞ వెనుక ఉన్న ముఖ్య ఉద్దేశం మాత్రం చాలా స్పష్టం.
ఏంటది?
పవిత్రమైన సేవ చేసేటప్పుడు యాజకులు సంపూర్ణమైన స్పష్టతతో, నిగ్రహంతో ఉండాలి. వాళ్ల ఆలోచనలు, వాళ్ల తీర్పులు ఎలాంటి మత్తు ప్రభావానికి లోను కాకూడదు. అది ముఖ్యం.
ఈ మద్యం తాక్కూడదు అనడానికి కారణాలు కూడా 10, 11 వచనాల్లో చెప్పారు కదా?
అవును, రెండు ముఖ్యమైన కారణాలు చెప్పారు. ఒకటి, పవిత్రమైన దానికి సాధారణమైన దానికి తేడా గుర్తించడానికి. అలాగే అపవిత్రమైన దానికి పవిత్రమైన దానికి మధ్య తేడాను గుర్తించి ఆ తేడాలను కాపాడటానికి. మద్యం తాగితే ఆ విచక్షణ ఉండదు కదా.
రెండో కారణం?
రెండోది, యెహోవా మోషే ద్వారా ఇచ్చిన ధర్మశాస్త్రాన్ని, విధులను ప్రజలకు స్పష్టంగా బోధించడానికి. బోధించేవాళ్లకే క్లారిటీ లేకపోతే ఎలా?
అంటే యాజకుల బాధ్యతలు చాలా కీలకమైనవి అన్నమాట. సమాజం పవిత్రంగా ఉండటానికి వాళ్ళు కీలకం, ప్రజలకు దేవుని మార్గాన్ని చూపించాలి. వీటికి సంపూర్ణమైన తెలివి, స్పష్టమైన మనసు చాలా అవసరం. మద్యం దీన్ని దెబ్బతీస్తుంది.
ఖచ్చితంగా. అందుకే ఈ నియమం. ఆ తర్వాత చూడండి, మోషే మళ్లీ అహరోనుకు మిగిలిన కుమారులకు వాళ్ల ఆహార భాగాల గురించి గుర్తుచేస్తున్నారు. అంటే బలుల నుంచి వాళ్లకు రావలసిన వాటాలుంటే గదా, వాటి గురించి.
అవును, విషాదం జరిగింది కదా అని అన్నీ ఆగిపోలేదు. జీవితం, ఆరాధన ఆగవు, కొనసాగుతూనే ఉంటాయి అని చెప్పినట్టుగా ఉందిది.
సరిగ్గా. 12, 13 వచనాల్లో నైవేద్యంలో మిగిలిన భాగాన్ని పరిశుద్ధ స్థలంలో బలిపీఠం దగ్గర తినాలి, అది అతి పరిశుద్ధం అని గుర్తుచేశారు. అలాగే 14వ వచనంలో సమాధాన బళ్ళ నుంచి వచ్చే అల్లాడించే రొమ్ము, ప్రతిష్ఠితమైన జబ్బ, ఇవి యాజకులకు వారి కుటుంబాలకు చెందుతాయి, వాటిని పవిత్ర స్థలంలో తినవచ్చు అని చెప్పారు.
ఈ సూచనలు ఒక రకంగా అంతా మళ్లీ ట్రాక్లోకి తెస్తున్నట్టున్నాయి. విషాదం జరిగినా యాజకుల పాత్ర, వాళ్ల హక్కులు, బాధ్యతలు అన్నీ యథావిధిగా కొనసాగుతాయి, ఆరాధనా వ్యవస్థ ఆగదు అని నిర్ధారిస్తున్నట్టుంది.
అవును, అంత సర్దుకుంది అనుకునేలోపే అధ్యాయం చివర్లో ఇంకో చిన్న సమస్య వచ్చింది. ఈసారి పాపపరిహారార్థ బలిగా అర్పించిన మేక విషయంలో.
ఏమైందక్కడా?
మోషే ఆ మేక గురించి జాగ్రత్తగా ఆరా తీశారు. అప్పుడు తెలిసిందేంటంటే అది పూర్తిగా కాల్చివేయబడింది. అంటే దాన్ని దహనబలిలాగా పూర్తిగా కాల్చేశారు.
అయితే
అలా చేయకూడదా?
సాధారణంగా చేయకూడదు.
అందుకే అది తెలిసిన వెంటనే మోషే మిగిలిన ఇద్దరు యాజకులైన ఎలియాజరు, ఈతామారులపై కోప్పడ్డారు.
ఎందుకంటే నియమాల ప్రకారం ఆ మేక మాంసాన్ని వాళ్లు పరిశుద్ధ స్థలంలో తినాలి. కాని వాళ్లు తినకుండా పూర్తిగా కాల్చివేశారు.
తినాలా? ఎందుకు తినాలి? మోషే ఎందుకంత కోప్పడ్డారు?
మోషే 17, 18 వచనాల్లో చాలా స్పష్టంగా అడుగుతున్నారు. ఆ పాప పరిహారార్థ బలిపశు మాంసం అతి పరిశుద్ధమైనది. దేవుడు దాన్ని యాజకులకిచ్చిందెందుకంటే వాళ్లు దాన్ని తినడం ద్వారా సమాజం యొక్క పాపాన్ని భరించి ప్రాయశ్చిత్తం చేయడానికి సహాయపడతారు.
ఓ, అలాగా.
అయితే దానికొక కండిషన్ ఉంది. ఆ బలిపశువు రక్తాన్ని అతి పరిశుద్ధ స్థలం లోపలికి తీసుకురాకపోతేనే దాని మాంసాన్ని యాజకులు పరిశుద్ధ స్థలంలో తినాలి. ఒకవేళ రక్తాన్ని లోపలికి తీసుకెళ్తే అప్పుడు మాంసాన్ని పూర్తిగా దహించాలి. ఇక్కడ ఆ మేక రక్తాన్ని లోపలికి తీసుకురాలేదు.
కాబట్టి
కాబట్టి వాళ్లు మాంసాన్ని తినాలి. కాని తినకుండా కాల్చేశారు. ఇది ఇంకో ఆజ్ఞా ఉల్లంఘన అని మోషే భావించారు.
అవును, ఇప్పటికే నాదాబు అబీహుల విషయంలో అంత ఘోరం జరిగింది. మళ్ళీ ఇంకో తప్పు జరగడం చూసి మోషేకు తీవ్రమైన ఆగ్రహం వచ్చి ఉంటుంది, సహజమే.
అయితే ఈసారి సమాధానం చెప్పిందెవరు? కుమారులా?
కాదు, ఈసారి మోషే ఆగ్రహానికి సమాధానం చెప్పింది స్వయంగా వాళ్ల తండ్రి అహరోను. అతని జవాబు చాలా మానవత్వంతో, ఆ రోజు జరిగిన సంఘటనల ప్రభావంతో నిండి ఉంది. చాలా ఆలోచింపజేసే జవాబది.
19వ వచనంలో అహరోను మోషేతో ఏమన్నాడంటే, చూడు, ఈరోజు వాళ్లు తమ పాపపరిహారార్థ బలిని, దహనబలిని యెహోవా సన్నిధికి తెచ్చారు. అయినా సరే నాకీ ఘోరమైన ఆపదలు, అంటే కుమారుల మరణం సంభవించాయి కదా. అవును, ముందు ఆ బాధను వ్యక్తం చేశారు, తర్వాత అసలు పాయింట్ చెప్పారు.
ఇలాంటి పరిస్థితుల్లో నేను ఈరోజు పాపపరిహారార్థ బలిమాంసాన్ని తిని ఉంటే అది యెహోవా దృష్టికి మంచిదవుతుందా అని అడిగారు.
ఇక్కడ అహరోను తన గుండె లోతుల్లోంచి మాట్లాడుతున్నాడు. ఆ రోజు జరిగిన భయంకరమైన సంఘటనల వల్ల తాను, తన మిగిలిన కుమారులు తీవ్రమైన దుఃఖంలో ఉన్నామని, బహుశా ఒక రకమైన అపవిత్రమైన మానసిక స్థితిలో ఉన్నామని చెబుతున్నాడు. అటువంటి స్థితిలో ఆ అతి పవిత్రమైన బలిమాంసాన్ని తినడం సరైనది కాదని, దేవునికది అంగీకారయోగ్యంగా ఉండదని అతను వాదిస్తున్నాడు.
అంటే ఆ ప్రాయశ్చిత్త విధిని సరిగ్గా నెరవేర్చడానికి అవసరమైన పవిత్రతగాని మానసిక యోగ్యతగాని ఆ క్షణంలో తమకు లేదని పరోక్షంగా చెప్తున్నారన్నమాట.
సరిగ్గా. మరింతకుముందు అంత కఠినంగా ఉన్న మోషే ఈసారి ఎలా స్పందించాడు? అహరోను మాటను ఒప్పుకున్నాడా?
అదే ఇక్కడ చాలా ఆసక్తికరమైన విషయం. 20వ వచనం ఏం చెప్తుందంటే, మోషే ఆ మాట విని ఒప్పుకొనెను.
ఆశ్చర్యంగా ఉంది కదూ. కఠినమైన దైవిక చట్టం, దాన్ని మీరితే ఎంత తీవ్రమైన పరిణామాలొస్తాయో కొద్దిసేపటి క్రితమే చూశాం. అయినా ఇక్కడ మోషే అహరోను యొక్క మానవ వేదనను అర్థం చేసుకున్నాడు. అతని వాదనలో ఉన్న సహేతుకతను గుర్తించి అంగీకరించాడు.
అంటే నియమం కంటే మానవత్వం గొప్పదని కాదుగాని, బహుశా తీవ్రమైన ఒత్తిడి, దుఃఖంలాంటి అసాధారణ పరిస్థితుల్లో చట్టాన్ని గుడ్డిగా అక్షరాలా పాటించడానికంటే దాని వెనుక ఉన్న ఉద్దేశ్యానికి లేదా ఆ పరిస్థితిలో ఉన్న మానవకోణానికి ప్రాధాన్యత ఇవ్వవచ్చనిది సూచిస్తోందా?
బహుశా ఖచ్చితంగా ఇది దేవుని నియమాలలో కూడా కరుణకు, విచక్షణకు చోటుందనే ఒక ఆశను కలిగిస్తుంది. నాదాబు అబీహుల విషయంలో కనిపించిన కఠినత్వానికి అహరోను విషయంలో మోషే చూపిన ఈ అవగాహనకు మధ్య ఉన్న తేడా ఇది చాలా ఆలోచింపజేస్తోంది.
నిజంగా. ఈరోజు మనం లేవీయకాండము 10వ అధ్యాయంలోని ఈ సంఘటనల ద్వారా చాలా విషయాలు చర్చించుకున్నాం. నాదాబు అబీహులు ఆజ్ఞమీరినందుకు పొందిన శిక్ష, తర్వాత యాజకులపై విధించిన దుఃఖ నియమాలు, మద్యపాన నిషేధం, వాళ్ల విధులను మళ్లీ గుర్తుచేయడం, చివరగా పాప పరిహారార్థ బలి విషయంలో అహరోను వాదన, మోషే అంగీకారం, వీటన్నిటినీ చూసేం.
అవును, ఈ మూలం నుంచి మనం ప్రధానంగా గ్రహించాల్సిన అంశాలు దేవుని సంపూర్ణ పవిత్రత ఎంత ముఖ్యమో, ఆయన సేవలో ఉన్నవారికి ఎంత ఉన్నత ప్రమాణాలు అవసరమో, విధేయత ఎంత ఆవశ్యకమో, అవిధేయతకు ఎలాంటి పరిణామాలుంటాయో ఇవన్నీ స్పష్టంగా కనిపిస్తున్నాయి.
అదే సమయంలో
అదే సమయంలో అహరోను విషయంలో మోషే చూపిన అవగాహన, అది మానవ బలహీనత లేదా తీవ్రమైన శోకం లాంటి సమయాల్లో దైవిక వ్యవస్థలో కూడా కొంత కనికరానికి, విచక్షణకు అవకాశం ఉందని సూచిస్తున్నట్టుంది.
ఈ పరిశీలన ముగిస్తూ వింటున్న వారందరికీ ఒక ఆలోచన వదిలిపెడదాం. పవిత్రమైన, బాధ్యతాయుతమైన స్థానాల్లో ఉన్నవారు నిర్దేశించిన విధులకు, ప్రమాణాలకు కట్టుబడి ఉండటం ఎంత ముఖ్యమో ఈ అధ్యాయం చాలా గట్టిగా చెబుతోంది. ఈ సూత్రం అంటే నాయకత్వంలో లేదా ప్రత్యేక బాధ్యతల్లో ఉన్నవారు తమ విధుల నుంచి, నియమాల నుంచి పక్కకు జరిగితే ఎదురయ్యే పరిణామాలు, జవాబుదారీతనం అనే భావన. ఇది కేవలం ఆనాటి మతపరమైన విషయాలకే పరిమితమా, లేక మన ఈనాటి ఆధునిక సమాజంలోని ఇతర రంగాలలో, అంటే రాజకీయాలు, వ్యాపారం, ఇతర వృత్తుల్లో కూడా ఇది అంతే బలంగా వర్తిస్తుందని మనం అనుకోవచ్చా? దీనిపై మీ ఆలోచనలు ఎలా ఉన్నాయి?